ఒక సినిమా రూపుదిద్దుకోవడానికి ఎంతో మంది శ్రమించాలి, ఎన్నో అడ్డంకులను దాటాల్సి ఉంటుంది. అంత కష్టపడి ఫస్ట్ కాపీ సిద్ధమైనా అది ప్రేక్షకుడికి చేరడానికి మరో యుద్ధం చేసినట్లే. అలా సినిమా పూర్తిగా రిలీజ్ అయినా థియేటర్లలోకి రావడానికి ఆలస్యమైన కొన్ని తెలుగు సినిమాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. Number one Akhil. Akkineni prince Akhil నటించిన అఖిల్ మూవీని ముందుగా అనుకున్న సమయానికి రిలీజ్ చేయలేకపోయారు. మూవీలో విజువల్ ఎఫెక్ట్స్ చాలా డల్గా ఉందని కింగ్ నాగార్జున రెండు నెలలు పోస్ట్ పోన్ చేశారు. కొన్ని సీన్లను రీషూట్ చేయించి విడుదల చేశారు. Next Damarukam. Star hero king Nagarjuna నటించిన సినిమా ఢమరుకం సినిమాకు ఆర్థిక ఇబ్బందులు ముప్పు తిప్పలు పెట్టాయి. చిత్రీకరణకు ఎక్కువ సమయం తీసుకున్న ఈ మూవీ విడుదలవ్వడానికి కూడా మూడు నెలలు టైం పట్టింది. Next Kick two. Mass Maharaja Ravi Teja movie Kick టూకి రిలీజ్ గండం ఆరు నెలలు పట్టుకుంది. ఆ కాలంలో ఎన్నిసార్లు థియేటర్లలోకి రావాలని ప్రయత్నించినా వీలు కుదరలేదు. చివరికి టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆగస్టులో కిక్ టూ రిలీజ్ అయింది. నెక్స్ట్ అటాక్. మంచు మనోజ్ జగపతి బాబుతో రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన అటాక్ మూవీకి కూడా రిలీజ్ కష్టాలు తప్పలేదు. అనేకసార్లు రిలీజ్ డేట్ ప్రకటించి వాయిదా వేశారు. ఎనిమిది నెలల గ్యాప్ తర్వాత ఈ మూవీ థియేటర్లలోకి వచ్చింది. నెక్స్ట్ రాజాదిరాజా. శర్వానంద్ ఏకకాలంలో తెలుగు, తమిళ భాషల్లో చేసిన చిత్రం రాజాదిరాజా. తమిళంలో థియేటర్లలో రిలీజ్ చేయడానికి అడ్డంకులు ఎదురవడంతో నేరుగా ఆన్లైన్లో విడుదల చేశారు. తమిళ వర్షన్ అందుబాటులోకి వచ్చిన ఏడాది తరువాత తెలుగు వర్షన్ని విడుదల చేశారు. జరగాల్సిన నష్టం అప్పటికే జరిగిపోయింది. Next Courier Boy Kalyan. Two thousand fifteen సెప్టెంబర్లో విడుదలైన కొరియర్ బాయ్ కళ్యాణ్ సినిమా వాస్తవానికి రెండేళ్ల క్రితమే రిలీజ్ కావాలి. నితిన్, యామి గౌతమ్ జంటగా నటించిన ఈ మూవీ ఆలస్యానికి కారణం ఆర్థిక సమస్యలేనని సమాచారం. Next Ray. Mega hero Sai Dharam Tej Ray చిత్రం ద్వారా పరిశ్రమకు పరిచయం కావాల్సింది. మూవీని కంప్లీట్ చేసిన ఆర్థిక ఇబ్బందుల వల్ల రెండేళ్ల పాటు గదుల్లోనే ఉండిపోయింది. దీనికంటే ముందే తేజు నటించిన రెండో చిత్రం పిల్లా నువ్వులేని జీవితం విడుదలై ఇదే తొలి చిత్రంగా ముద్ర వేసుకుంది. నెక్స్ట్ జెండాపై కపిరాజు. న్యాచురల్ స్టార్ నాని చేసిన ద్విభాషా చిత్రం జెండాపై కపిరాజు. ఈ చిత్రం రెండేళ్ల పాటు కష్టాలు పడి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో విడుదలయ్యింది. నెక్స్ట్ వెన్నెల్లో హాయ్ హాయ్. క్లాసిక్ చిత్రాలను డైరెక్ట్ చేసిన వంశీ మెగాఫోన్ నుంచి వచ్చిన ఇరవై ఐదవ చిత్రం వెన్నెల్లో హాయ్ హాయ్. తక్కువ బడ్జెట్తో రూపొందిన ఈ చిత్రానికి ఎన్నో అడ్డంకులు వచ్చాయి. వాటన్నింటినీ ఈ మూవీ అధిగమించి మూడేళ్లు తర్వాత రిలీజ్ అయింది. నెక్స్ట్ శంకర. మౌనగురు అనే తమిళ సినిమాను తెలుగులో శంకరాగా రీమేక్ చేశారు. నారా రోహిత్ హీరోగా నటించిన ఈ చిత్రం టూ థౌజండ్ థర్టీన్లోనే కంప్లీట్ అయింది. ఎన్నో సమస్యల వల్ల మూడేళ్ల పాటు ల్యాబ్కే పరిమితమైంది. టూ థౌజండ్ సిక్స్టీన్లో విడుదలైన శంకర ఆకట్టుకోలేకపోయింది. నెక్స్ట్ సాహసమే శ్వాసగా సాగిపో. యువ సామ్రాట్ నాగచైతన్య, గౌతమ్ మీనన్ కాంబినేషన్లో చేసిన రెండో మూవీ సాహసమే శ్వాసగా సాగిపో. టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనే ఈ మూవీ కంప్లీట్ అయింది. అయితే తమిళ వర్షన్ తీసే సమయంలో తలెత్తిన ఆర్థిక సమస్యల వల్ల ఈ మూవీ ఎనిమిది నెలల పాటు ఆలస్యంగా థియేటర్లలోకి రిలీజ్ అయింది.
ఈ సినిమా టూ థౌజండ్ సిక్స్టీన్లో రిలీజ్ అయ్యి హిట్ టాక్ తెచ్చుకుంది. మరి వీటిల్లో మీ ఫేవరెట్ మూవీ ఏదైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.